Hi viewers, this is Keerthana from Politikos. ప్రతి సోమవారం కూడా ఇక్కడ హైదరా ఆఫీస్కి చాలామంది బాధితులు వచ్చి వాడి గోర్ని విన్నవించుకుంటూ ఉంటారు. అయితే ఈ రోజు కూడా ఉదయం పది గంటల నుంచి కూడా చాలామంది బాధితులు ఇక్కడికి వచ్చారు. అసలు వారు ఏ ఏరియాస్ నుంచి వచ్చారు, పర్టికులర్గా వారు ఫేస్ చేస్తున్నటువంటి ఇష్యూస్ ఏంటి, దానికి కమిషనర్ అయినటువంటి రంగనాథ్ గారు ఎటువంటి సమాధానాలు ఇచ్చారో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
నా పేరు రవిసింహ. నే
ఓకే, అంటే ఏ ఇష్యూ మీద ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది?
ఈరోజు మేము ఇక్కడ హైడ్రా కమిషనర్ని కలవడానికి వచ్చామండి. పార్కులు ఎంక్రోచ్మెంట్ అయ్యాయి కాబట్టి వచ్చాము. మాది Boduppal Chenicherla village, survey number seven and ten part. దాంట్లో మాకు పార్కులు ఎంక్రోచ్ అయ్యాయి కాబట్టి దాని గురించిను, రోడ్ సొల్యూషన్ గురించిను hydra commissioner గారిని కలవడానికి కుదిరి ఇవాళ అయ్యింది.
ఓకే, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి లైక్ పార్క్ ఎంక్రోచ్మెంట్ అయ్యింది, మీరు ఎన్ని ఇయర్స్గా దీని గురించి ఫైట్ చేస్తున్నారు?
మేము మేము దగ్గర దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము ట్రై చేస్తున్నాము. బట్ మాకు ఎక్కడా దొరకలేదు, న్యాయం దొరకలేదు. సో మేము హైడ్రా కమిషనర్ గారిని కలవడం కుదిరింది. సో తద్వారా మాకు న్యాయం జరుగుతుంది అనుకొని మేము ఇక్కడికి వచ్చాము. కాలనీలో మాకు గ్రీనరీష్ పెరగాలని చెప్పేసి మేము ఎంతో చాలా ఆలోచించాం. బట్ ఏంటంటే ఎంక్రోచ్మెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. అవి మేము రెక్టిఫై చేయాలని చెప్పేసి hydra commissioner గారిని కలవడం కుదిరింది ఇవాళ.
ఓకే, అంటే ఇది వరకు ఎప్పుడైనా లైక్ హైడ్రా ఆఫీస్కి రావడం కానీ కలవడం కానీ ఎవరైనా చేశారా?
లే వచ్చామండి. మొన్న ఒక టూ టైమ్స్ వచ్చాము. సార్ కలవలేదు. డైరెక్ట్ సార్ గారిని, మన రంగనాథ్ సార్ గారిని కలవడానికి అని చెప్పేసి మేము ఈరోజు సార్ కోసము మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చాము ఇక్కడికి. సెవెన్ నుంచి సార్ మాకు టైం ఇచ్చారు. చాలా మాకు చాలా బాగా అనిపించింది. సార్ కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల సార్ గారు కూడా మాకు మంచి రెస్పాన్స్ కూడా ఇచ్చారు. మాకు కొన్ని ఎందుకంటే ఫారెస్ట్ అంటే మాకు రోడ్ కోసం అని చెప్పేసి మేము ఒక ఒక అడగగానే సార్ అక్కడ వాణిగా వాణి గారు అని చెప్పి చెప్పారన్నమాట.
కన్స్ కన్సల్ట్ ఆఫీసర్ని కలిసి రేపు కలవమన్నారు మమ్మల్ని.
రేపు మార్నింగ్ కలవమని చెప్పారు.
మాకు ఒక అవకాశం దొరికింది మంచి క్లియర్ చేసుకోవడానికి మాకు రోడ్డు కూడా. సో మాకు ఒక మంచి ఇదొక సద్వినియోగం చేసుకున్నాము హైడ్రా వచ్చిన తర్వాత.
అంటే పాస్ట్ ఫ్రమ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీరు దీనికోసం ఫైట్ చేస్తున్నారు కదా, సో అప్పుడున్న లైక్ అధికారులు ఎవరైతే ఉన్నారో దీని గురించి పర్టికులర్గా ఫైట్ చేసిన వాళ్ళు, సో వాళ్ళ నుంచి మీకు ఎటువంటి సమాధానం వచ్చింది?
అవునండి.
అండ్ ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కాబట్టి నమ్మకం పెరిగిందా మరి మీ ప్రాబ్లం ఉన్న సాల్వ్ అవుతుంది?
మాకు అయితే ఇప్పుడు నమ్మకం పెరిగింది మేడం.
మాకైతే
ఎందుకంటే మాకు అక్కడ మున్సిపల్ వాళ్ళు మాత్రం మాకు సరిగా ఏ రెస్పాన్స్ ఇవ్వట్లే కాబట్టి మేము ఇంత దూరం వచ్చాము. వాళ్ళు అక్కడ రెస్పాన్స్ ఇచ్చినుంటే మాకు, ఎందుకంటే అది ఆ లేఅవుట్ ఏంటంటే వాళ్ళు ఏదైనా అడిగినా కూడా ఏంటంటే వాళ్ళు లేఅవుట్ ఇది మా దగ్గర లేదు లేఅవుట్ అని వాళ్ళు ఏదో ఒకటి చెప్పి వాళ్ళు తప్పించుకుంటుండే.
ఇంత దూరం
కానీ ఇప్పుడు మాత్రం మాకు సార్ అయితే మాకు ఇచ్చాడు, మేము వచ్చి మేము చేస్తామని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు బై నెంబర్లు వేశారు. లీగల్ మనం కొట్లాడేది ఏంటంటే మనకు పార్కు ఏంటంటే అందరి కోసం అని చెప్పేసి మేము మేము కాలనీ తరపున ఏంటంటే మేము జనరల్ సెక్రటరీ అనమాట.
పోరాడు
నేను కాలనీకి, నా పేరు పరశురాము. అదే సార్ ఏమన్నా అంటే మీకు ఏదైనా సరే బై నెంబర్లు కాకుండా మేము చూసి మేము అన్నీ చేస్తామని చెప్పి మాకు భరోసా ఇచ్చారు సార్. Thank you అండి సార్.
సార్ మీరు చెప్పండి, అంటే యాక్చువల్గా మీరు ఆల్రెడీ ఏరియా తరఫు నుంచి మాట్లాడడానికి వచ్చారు కాబట్టి ఏరియా పీపుల్ అందరూ కూడా సఫర్ అవుతూ ఉంటారు ఇన్నేళ్ల నుంచి.
అవును.
సో వాళ్ళు తీసుకున్న సఫర్ ఎటువంటిది ఉంది అండ్ ఇన్ని రోజులు మీరు పడ్డ బాధ ఏంటి?
హ్మ్. ఇప్పుడు ఇప్పుడని కదండి, మేము ఎప్పటినుంచో ట్రై చేస్తున్నాము. అంటే బేస్ నుంచి అవి మొత్తం పార్క్ ల్యాండ్ కాదు, ఆ ల్యాండ్ మొత్తం అక్కడిక్కడ అవుతాయి కూడా. మేము దానికి మళ్ళీ రియల్ అంటే కన్స్ట్రక్షన్ చేస్తానికి మొత్తం నంబరింగ్ చేయడం అంత చేసాం.
అన్ని కన్స్ట్రక్ట్ చేస్తాం.
అంత కాపాడుకుంటూ వచ్చాక పార్కులు పోతుండ నాకు మాకు బాధ అనిపిస్తుంది. సో ఆ విషయంలోనే మేము కూడా మున్సిపల్ కంప్లైంట్ ఇచ్చడము, పార్క్ అనేసి కమిషనర్ తీసుకొని వచ్చేసి మళ్ళీ తర్వాత బోర్డులు పెట్టేసి అన్నీ చేసినాక కూడా మళ్ళీ వీళ్ళు వచ్చి కబ్జా వాళ్ళు దాని బోర్డులు తీసేసి మళ్ళీ చేసే మున్సిపల్కి వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ చేయడము, మాకు ఇది రొటీన్ అయిపోయింది.
ఓకే
మున్సిపల్కి వెళ్ళడము, మళ్ళీ మేము రావడము, మళ్ళీ తర్వాత వాళ్ళు వచ్చి నాకు తెలియదు అనడము. సో we వీళ్ళతో అయితే ఫెడప్ అయిపోయినామండి. మున్సిపల్ వాళ్ళు ఎందుకు వేస్ట్ అనమాట, ఒట్టి మాత్రమే తీసాను.
ఓకే, పార్క్స్ కాకుండా రోడ్స్ కూడా ఏదో ఎంక్రోచ్ అయ్యాయి.
ఈ హై రోడ్స్ అన్నీ ఇప్పుడు మాకు కొద్దిగా ప్రాబ్లం ఉంది కాలనీకి. ఆ రోడ్స్ కూడా సారు రెస్పాన్స్ ఇచ్చాడు. సో సంబంధించిన వాళ్ళతో సమా వాళ్ళకు మాకు కలవడానికి ఇచ్చాడు. సో దాన్ని కూడా వెళ్తాము. సో ఇక్కడ మాత్రం మాకు పార్క్స్ మాత్రం కావాలి. సార్ తోటి మేము చాలా హోప్ పెట్టుకున్నాము. ఎందుకంటే ఇన్ని రోజులు మేము కొట్లాడింది సార్ తోటి అవుతుంది అనేసి నమ్మకం.
సో సార్ ఎలా రెస్పాండ్ అయ్యారు సార్ ఎన్ని రోజుల్లో లోపల మీకు
సార్ మాత్రము మాకు రెస్పాన్స్ మాత్రం ఉన్నది మేడం.
చాలా బాగా
ఆ రెస్పాన్స్ రియల్గా అంటే మాకు కావాలి. అంటే I mean అక్కడ పాజిటివ్ వచ్చి మొత్తం చేస్తే మాకు నమ్మకం ఉంటుంది సార్.
పాజిటివ్ వైబ్
ప్రతి ఒక్క కేసు కూడా ప్రతి ఒక్క కేసు కూడా గూగుల్ మ్యాప్ పెట్టి సరిగ్గా చూసి అక్కడ మేము చెప్తున్నది కరెక్టా కాదా, అసలు వాళ్ళకి ఆ సమస్య ఉందా లేదా, గూగుల్ మ్యాప్ చూసి సెర్చ్ చేసి అన్నీ చూస్తుండగా వీళ్ళు అవును ఇక్కడ ప్రాబ్లం ఉంది అని తెలిసిన తర్వాతనే సార్ యాక్సెప్ట్ చేసి మేము చూస్తాము, కంపల్సరీగా మేము టైం తీసుకొని మేము క్లియర్ చేస్తామన్నారు. మాకు నమ్మకం కుదిరింది.
సో అంటే యాక్చువల్గా అసలు పార్క్ మొత్తం ఎన్ని ఎకరాస్లో ఉంది, ఎంతవరకు లైక్ కబ్జాకి గురైంది?
ఎందుకంటే
మేడం మాది వచ్చేసి ఇరవై మూడు ఎకరాల పది గుంటలు అండి. మా వెంచర్ మొత్తం శ్రీపురం కాలనీ అనేది ఇరవై మూడు ఎకరాల పది గుంటలు. దాంట్లో వచ్చేసి వీళ్ళు కబ్జా అయితే పెట్టినారో ఒక దాంట్లో వచ్చేసి లెవెన్ హండ్రెడ్ మేడం, ఇంకో దాంట్లో వచ్చేసి seven hundred ninety square yards. ఈ రెండు వాళ్ళు ఏంటంటే ఒక దాంట్లో సెవెన్ హండ్రెడ్ నైంటీ అనేది ఏంటంటే టెన్ సర్వే నెంబర్ వేసి పొజిషన్ అనేది సెవెన్ దాంట్లో వాళ్ళు ఏదైతే లేఅవుట్ ఉందో దాంట్లో కబ్జా పెట్టుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు కబ్జా ఏంటంటే వాళ్ళు మేము కొనుక్కున్నామని చెప్పేసి వాళ్ళ డాక్యుమెంట్స్ కూడా ఉన్నది సార్కి చూపించాం.
ఓకే.
ఇప్పుడు సరే నేను వచ్చి మాట్లాడతామని చెప్పి అన్నారు. మాకైతే చా సార్ మాత్రం చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు మాకు. ఇది ఎందుకంటే ఈ ఈ సంతోషంతో మేము కూడా ఏంటంటే మాకు కాలనీ కూడా మంచి రోజులు వస్తాయని మేము అనుకుంటున్నాము.
భావిస్తున్నాం.
ఎందుకంటే పిల్లల కోసం, ఎందుకంటే పొద్దున భవిష్యత్తు కోసం కూడా బాగుండాలన్న ఆలోచనతో మేము ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. కాలనీ కూడా ఏంటంటే అందరూ కూడా రేపు రేపు మాకు ఎందుకంటే చేయాలన్న ఏదైనా ఉన్నా కూడా ఏంటంటే మనకు కాలనీలో మా పేరు కోసమే మేడం, వేరేం లేదు. ఎందుకంటే కాలనీలో మనం చే మంచి చేస్తామని చెప్పి సార్ని కూడా ఎప్పుడు తలుచుకోవడానికి అని చెప్పేసి మేము ఈ ఈ ప్రయత్నం చేసి ఈ హైడ్రాకి రావడం జరిగింది.
TOMO Telangana outdoor media owners association తరఫున Ranganath గారిని, కమిషనర్ గారిని కలవడం, హైడ్రా కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. హోర్డింగ్స్ ఏదైతే అనాథరైజ్డ్ ఇల్లీగల్గా ట్యాక్స్ పెయిడ్ లేని మాత్రమే, జీరో ట్యాక్స్ ఉన్నాయి మాత్రమే తీసేస్తామని మాకు హామీ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది ఈ విషయంలో. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇల్లీగల్ మాత్రమే తీ తీస్తుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో లీగల్గా ఉన్న హోర్డింగ్ తీస్తే ఒప్పుకోరు. ఆయన మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. కొత్త పాలసీ అందరికీ అనుకూలమైన పాలసీ తీసుకొస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. బ్రతుకు పక్కన వాళ్ళని ఇంకా బ్రతికించు అనే మార్గంలోనే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఉంటుంది. మేము కూడా ఈరోజు రంగనాథ్ గారిని కలిసిన తర్వాత చాలా సంతోషం వ్యక్తం చేశాం. ఎందుకంటే ఆయన ఒక్క రూపాయి కట్టిన హోర్డింగ్ కూడా ట్యాక్స్కి మేము తీసేయమని మాకు హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా మాకు హామీ ఇచ్చారు. ట్యాక్స్ కట్టి ఉంటే కనుక, కట్టకపోయినా అంతకుముందు కట్టినవి కూడా మేము తీసేయము. ఒకవేళ కొత్తగా అసలు జీరో ఎక్కడ కూడా ట్యాక్స్ పే చేయకుండా ఇంతకుముందు పంతొమ్మిదిలో కానీ పద్దెనిమిదిలో కానీ ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ ట్యాక్స్ కట్టని మాత్రమే మేము తీసేస్తామని ఒప్పుకున్నారు. ఇదే కమిషనర్స్కి, అన్ని మున్సిపల్ కమిషనర్స్కి కూడా వాళ్ళు పంపిస్తామని ఒప్పుకున్నారు కమిషనర్, హైడ్రా కమిషనర్ గారు. ఆయన ఈ మాట చెప్పిన తర్వాత మా వాళ్ళు అసోసియేషన్ తరఫున అందరూ కూడా సంతోషం. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక నుంచి ఏదైనా సరే అందరికీ చిన్న చిన్న యాడ్ ఏజెన్సీలు కూడా బతకడానికి వీలుగా కొత్త పాలసీ తీసుకొస్తారు. ఆ విషయం ఆయన కూడా గవర్నమెంట్కి విన్నవిస్తూ ఉన్నారు కమిషనర్ గారు కూడా. మా అసోసియేషన్ తరఫున కూడా చాలా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఆయన కలిసే అవకాశం వస్తే మళ్ళీ మేము మళ్ళీ అందరం అసోసియేషన్ తరఫున ఒకసారి కలిసి అందరూ చిన్న చిన్న యాడ్ ఏజెన్సీలు అంటే దగ్గర దగ్గర రెండు నుంచి మూడు వందల ఏజెన్సీలు ఇప్పుడు ఉన్నాయి, అవుట్డోర్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి. వాటన్నిటిని వాటిల్లో పనిచేసే ఎంప్లాయీస్ కూడా చాలా నిన్న మొన్నటి వరకు చాలా భయపడ్డారు. హైడ్రా అంటే వచ్చి పడుతుంది, ఇదేదో భూతం తీసేస్తుందన్న భయంతో అందరూ ఉన్నారు. ఈరోజు ఆ పరిస్థితి పోయింది. ఆయన కూడా చాలా క్లియర్గా చెప్పారు, జీరో ట్యాక్స్ మాత్రమే, ఏమీ కట్టకుండా ఉన్నాయి మాత్రమే తీసేస్తాము. ఎక్కడైనా రూపాయి కట్టున్నా సరే మీరు మా దగ్గరకు వచ్చి చూపించండి, అవి మాత్రం మేము ముట్టుకోము అని చాలా స్పష్టంగా మాకు హామీ ఇచ్చారు. ఈరోజు చాలా సంతోషం. తిరిగి మళ్ళీ కూడా ఒకవేళ ట్యాక్స్ పే చేసి ఉంటే, మీ హోర్డింగ్స్ ఎక్కడైనా రిమూవ్ చేసి ఉంటే మళ్ళీ మేము తిరిగి అదే హోర్డింగ్ మళ్ళీ అక్కడే ఇన్స్టాల్ చేపిస్తాం, ఎరెక్షన్ చేపిస్తామని కూడా చెప్పారు, డిస్ప్లే చేపిస్తామని చెప్పారు. ఇది చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారిని కూడా మరొకసారి మళ్ళీ విన్నవించుకుంటున్నాం, కొత్త పాలసీ తీసుకొస్తే తీసుకొచ్చి చిన్న పెద్ద యాడ్ ఏజెన్సీలు పక్కన వేరే స్టేట్స్లో కూడా ఆంధ్రప్రదేశ్ కూడా కొత్తగా పాలసీ తీసుకొచ్చింది ఈ మధ్యనే. దానిలో కూడా ఆ పాలసీలో అందరూ బ్రతికే విధంగా ఉంది ఆ పాలసీ కూడా. ఇక్కడ కూడా మన తెలంగాణలో కూడా తెలంగాణ బిడ్డలందరికీ కూడా చిన్న పెద్ద అనేది లేకుండా అందరికీ అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాం. మళ్ళీ కూడా రేవంత్ రెడ్డి గారికి మరోసారి కృతజ్ఞతలు, చాలా thanks.
Association నుంచి ఈరోజు సార్ను కలవడానికి రావడం ముఖ్య కారణం ఏంటంటే, చుట్టుపక్కల ఉన్న ఇరవై ఆరు మున్సిపాలిటీస్ నుంచి మాకు రెండు రోజుల నుంచి రిపీటెడ్ కాల్స్ రావడం జరుగుతుంది. ఏమని అంటే పర్మిషన్స్ ఉన్నాయి కూడా తీయాల్సి వస్తుంది, లేదంటే మీరే తీసేసుకుంటారు వల్ల మాకు దీనిపై నుంచి కొంచెం డౌట్ వచ్చేసి మేము పరిగెత్తుకొని సార్ దగ్గరికి వచ్చాము. కాకపోతే సార్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, అప్ టు ట్వంటీ టూ వరకు కూడా పే చేసిన వాటిని కూడా మేము కన్సిడర్ చేస్తాము. సో వాటిని కూడా తీయం. కాకపోతే ఏవైతే జీరో అన్పెయిడ్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మేము తీయడం జరుగుతుంది. దాని గురించి అన్ని మున్సిపాలిటీ క్లియర్గా సర్క్యులర్ పంపిస్తానన్నాడు. ఈరోజు ఈరోజు ఈవినింగ్ లోపల అన్ని మున్సిపల్ సర్క్యులర్ పంపిస్తానన్నాడు. సో మాకు ఏవైతే పర్మిషన్స్ కట్టి ఉన్న వాటికి ఏం ప్రాబ్లం మీకు ఉండదు, అట్లాంటి దాన్ని మేము జరగనివ్వమని చెప్పాడు. సో మేము కొత్త పాలసీ కొత్త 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 పాలసీ గురించి కూడా మాకు జరిగిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అన్యాయం నుంచి మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఆఫ్టర్ ట్వంటీ ట్వంటీ తర్వాత మమ్మల్ని జిహెచ్ఎంసీ నుంచి పంపించేస్తే మేము అవుటర్ రింగ్ రోడ్ ఉన్న మున్సిపాలిటీలలో ఉన్నాం. అన్ని ఏజెన్సీస్ ఆల్మోస్ట్ ఒక రెండు వందల ఏజెన్సీస్ వరకు ఉంటాయి అక్కడ. మేమంతా వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయినాము. సో ఇప్పుడు వచ్చేసినాక ఇప్పుడు గవర్నమెంట్ కూడా పాలసీ గురించి రిక్వెస్ట్ చేస్తానికి సీఎం హైరార్కి వరకు అన్ని సీఎం వాళ్ళు కూడా మేము ఫైల్స్ ఇచ్చాము. కొత్త పాలసీ రావాలి, చిన్న సైజులో హోర్డింగ్స్ రావాలి. సో ఇందులో జిహెచ్ఎంసీలో వచ్చే పాలసీ ఎలా ఉండాలి అంటే ప్రైవేట్ ప్లేస్లో అలౌ చేయాలి. So any one can come and do the business. So ఎవరికైనా అవకాశం కల్పించాలి. గుత్తాధిపత్యంగా ఒక ఏజెన్సీకో రెండు ఏజెన్సీకో మూడు ఏజెన్సీలకో టెండర్ రూపకంగా ఇవ్వద్దు అనేసి దీని గురించి అయితే మేము గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్లో ఉన్న అన్ని హైరార్క్స్ని కలిసాము. Additional commissioner G H M C, commissioner G H M C, the C D M M A M N D principal secretary Dana Kishore గారు, ఈవెన్ అజిత్ రెడ్డి గారిని కూడా కలిసి మేము రిప్రజెంటేషన్ సబ్మిట్ చేయడం అనేది. ఈవెన్ సీఎంఓ ఆఫీస్లో కూడా ఇప్పటికి ఒక నాలుగైదు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఏమనంటే చిన్న సైజులో హోర్డింగ్స్ ఇవ్వండి and pri allow the private properties, private ప్రాపర్టీస్లో కూడా హోర్డింగ్స్ అలౌ చేయండి. గుత్తాధిపత్యంగా ఒకరికో ఇద్దరికో ముగ్గురికో టెండర్ రూపంగా ఇవ్వడం వల్ల ఏంటంటే వందల ఏజెన్సీలు చనిపోతాయి, ఇక్కడ వందల ఏజెన్సీలు ఇబ్బంది పడిపోతాయి. And we are creating almost all twenty five thousand నుంచి థర్టీ థౌసండ్ ఎంప్లాయ్మెంట్ ఉంది మా దగ్గర. ఇంతకుముందు లాస్ట్ ట్వంటీ ట్వంటీలో జీవో వచ్చినప్పుడు రెండు వందల తొమ్మిది ఏజెన్సీస్ రిజిస్టర్డ్ అయి ఉండే. అప్పుడున్న హోర్డింగ్స్ ఏంది పరిమితి, రెండు వేల ఐదు వందల హోర్డింగ్స్ జిహెచ్ఎంసీలో లిమిట్స్ ఉన్నాయి. రెండు వేల ఐదు తర్వాత నుంచి రెండు రెండు వేల నాలుగు వందల హోర్డింగ్స్ ఉండే పరిమితి అది. సో అది రెండు వేల ఐదు నుంచి వాళ్ళు ఎవరు పర్మిషన్స్ ఇవ్వలే అక్కడ. రెండు వేల ఐదు నుంచే హోర్డింగ్స్ స్టాప్ చేయడం జరిగింది. ఆ ఉన్న హోర్డింగ్స్తో ఆదాయం అప్పుడు almost all forty to fifty crores only జిహెచ్ఎంసీకి ఆదాయం వచ్చేది ఉండే ఓన్లీ హోర్డింగ్స్ పైన. అవి తీసేశారు. ఇప్పుడు జిహెచ్ఎంసీకి ఆదాయం కూడా లేకుండా పోయింది. అది మొత్తం తీసేసి మెట్రో అయిపోయారు. ఆ మెట్రో దగ్గర నుంచి రూపాయి వాళ్ళు కలెక్ట్ చేయలేకపోతున్నారు. అది కొన్ని టెండర్స్ పిలిచారు బస్ షెల్టర్స్ అని, దానిపై నుంచి వాళ్ళు సరిగ్గా వస్తలేదు. ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ పైన టెండర్స్ పైగా నడిస్తే వాళ్ళు కోర్టుకు వేసేసి వాళ్ళు కూడా డబ్బులు కట్టట్లేరు. దాని తర్వాత అంబరిల్లాస్ కానీ పిలిచారు, అంబరిల్లాస్ ఆరు వందల టెండర్ పిలిస్తే వాళ్ళు వెయ్యిలు వేసుకొని నడిపించుకుంటారు. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే నేను చెప్పుకోవచ్చు అంటే హోర్డింగ్స్ ఉన్నప్పుడు ఓన్లీ ప్రైవేట్ ప్లేస్లో ఉన్న హోర్డింగ్స్ పైన ఒక నలభై కోట్ల వరకు ఆదాయం వస్తుంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా ఏం ఆదాయం లేకుండా పోతుంది. మేము రిక్వెస్ట్ చేస్తే ఈ హోర్డింగ్స్ పరిమితిని పెంచండి, జిహెచ్ఎంసీలో కూడా అలో చేయండి with the private places.
G O G O number sixty eight రద్దు చేసేసి కొత్త జీవో తీసుకురండి with proper guidelines and policy ఎలా ఉండాలంటే అందరికీ ఆపర్చునిటీస్ ఆపర్చునిటీస్ ఉండాలి, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి చిన్నవాడు ఒక సింగిల్ హోర్డింగ్ వేసుకొని బిజినెస్ చేసుకుందామన్నా కూడా వాడికి కూడా పర్మిషన్ దొరికేటట్టు కొత్త పాలసీ రావాలని మేము గవర్నమెంట్ ఉన్న ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ బాగా కోరుకుంటున్నాము. ఈవెన్ ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. ఎప్పుడు మేము ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ ధర్నా చేస్తున్నప్పుడైనా, కాంగ్రెస్ నుంచి అయినా, బీజేపీ పార్టీ వాళ్ళైనా ఎవరైనా కూడా అందరూ మాకు సపోర్ట్ చేశారు. సో ఈ గవర్నమెంట్ మాకు పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చి కొత్త పాలసీ తీసుకొస్తే మాకైతే చాలా ఆశతో ఎదురు చూస్తున్నాము. ఇప్పటికి one and half one and half year అయిపోయింది. కానీ మేము అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. కాకపోతే అందరినీ కలవగలిగాము కానీ ఒక సీఎం గారినే కలవలేకపోయాము. మేము అందరినీ కలవగలము, ఓన్లీ సీఎం గారినే కలవలేకపోయినాము. ఆయనకి అఫీషియల్గా మెయిల్స్ పెట్టాము, టో తెలంగాణ అవుట్డోర్ అసోసియేషన్ నుంచి రిక్వెస్ట్ పంపించాము. లో మేము స్కాన్ చేసేసి మా ప్రపోజల్ ఏముంది, మేమే ప్రపోజల్ ఇచ్చాము. ఈ మీడియాలో ఇంత వస్తుంది, ఈ మీడియాలో ఇంత వస్తుంది, ఈ మీడియా అంటే హోర్డింగ్స్ పైన ఇంత వస్తుంది, ఫోటో బ్రిడ్జెస్ పైన ఇంత వస్తుంది, bus shelters, so different different categories ఉన్నాయండి అవుట్డోర్ అడ్వర్టైజింగ్లో. వీటిపైన ఒక్కొక్క దానిపైన ఎంత ఆదాయం వస్తుంది. సుమారు ఇప్పుడు పాత మున్సిపల్ ప్రకారమే ఒక రెండు వందల మూడు వందల యాభై కోట్లు రావచ్చు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, అవుటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించారు. సో ఇంకా ఆదాయం పెరిగేదే ఉంది, ఇంకా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. రెండు వేల ఇరవైలో రెండు వేల తొమ్మిది వందల ఏజెన్సీస్ ఉన్నాయి. అప్ టు జిహెచ్ఎంసీ లిమిట్ చిన్నది, ఇప్పుడు జిహెచ్ఎంసీ లిమిట్ పెరి పరిధి పెరిగింది up to outer ring road వరకు. అసలు ఈ రెండు వందల తొమ్మిది కాకుండా ఇంకొక మూడు నాలుగు వందల ఏజెన్సీలు పుట్టుకొస్తాయి. సో దాంతో ఒక్కొక్క ఏజెన్సీ దగ్గర మనం పదిహేను మంది ఇరవై మంది ఎంప్లాయ్మెంట్ వేసుకున్నా కూడా so it will goes more than thirty thousand వరకు ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. సో ఇట్లాంటి రంగాన్ని ఇది ఎంప్లాయ్మెంట్ ఒకటే కాకుండా గవర్నమెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రెవెన్యూ వస్తుంది. So more than around three hundred to five hundred crores మధ్యలో రెవెన్యూ వచ్చే అవకాశాలు గవర్నమెంట్కు ఉన్నాయి. ఇదంతా దయచేసి ఇద్దరు ముగ్గురు ఏజెన్సీల చేతిలో పెట్టద్దు అనేసి మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాము. అందరికీ ఓపెన్ అవకాశాలు పెట్టండి. ఇంతకుముందు ఎలాగ ఉందో అలాగనే ఇలా మనకు దగ్గర ఒక్క ఓన్లీ తెలంగాణలో ఈ ప్రాబ్లం ఉందండి, ఏపీలో ఇలాంటి ప్రాబ్లం లేదు, పక్కన వెళ్తే కర్ణాటకలో ఇలాంటి ప్రాబ్లం లేదు, కేరళలో ఎలా లేదు.
సార్, ఇప్పుడు మీరు రంగనాథ్ గారికి మీ సమస్య అంతా వెల్లడించారు కదా, ఆయన ఎట్లా రెస్పాండ్ అయ్యింది, ఏం చెప్పారు?
రంగనాథ్ గారు రంగనాథ్ దగ్గర ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే ఇల్లీగల్ హోర్డింగ్స్ తీయడం అనేసి ఆయన సబ్జెక్ట్ ఉందండి. అది ఆల్రెడీ ఆయన డ్రైవ్ స్టార్ట్ చేశారు. ఈ మధ్యలో ఏం జరిగిందంటే టూ డేస్ బ్యాక్ మున్సిపాలిటీ వాళ్ళు ఏంటంటే చుట్టుపక్కల ఉన్న ట్వంటీ సిక్స్ మున్సిపాలిటీస్ వీళ్ళ మిస్కమ్యూనికేషన్ వల్ల మీరు పర్మిషన్స్ ఉన్నాయి కూడా తీయాలని చెప్తే మేము ఆ ఆ విషయం విన్నవించుకోవడం సార్ దగ్గరకు వచ్చాము. మా విషయాలను విన్నారు. విన్న తర్వాత మీ పర్మిషన్స్ ఉన్నాయి, ఎలాంటివి ముట్టుకోము. ఒక one year to one year two years మేము బిహైండ్ ముందుకెళ్తున్నాం. మాకు ట్వంటీ త్రీ వరకు twenty three year twenty three twenty four వరకు పే చేశాము. మీరు ట్వంటీ త్రీ వరకు పే చేయకుండా ట్వంటీ టూ వరకు పే చేయకుండా కూడా మేము కన్సిడర్ చేస్తాము. సో మిగతా అన్నీ అయితే తీసేస్తాము. మేము ఇమీడియట్లీ స్ట్రిక్ట్గా మున్సిపాలిటీలో మిస్కమ్యూనికేషన్ అయింది, ఆ మిస్కమ్యూనికేషన్ని మేము ఇదే ఇదే లెటర్ రూపకంగా వాళ్ళకు పంపిస్తామని చెప్పడం జరిగింది. సో దీనికి సార్ని కూడా మేము ఏమన్నామంటే ఈ పాలసీ గురించి కూడా సార్ని సపోర్ట్ చేయమని చెప్పాము, గవర్నమెంట్కి రికమెండ్ చేయమని చెప్పాము. సార్ కూడా క్లియర్గా రంగనాథ్ గారు కూడా చాలా పాజిటివ్ మైండెడ్తో చెప్పారు, మేము గవర్నమెంట్కి రికమెండ్ చేస్తామండి, హోర్డింగ్స్తో ఎలాంటి ఇబ్బంది లేదు, పైపెచ్చు ఇది మనకు రెవెన్యూ వస్తుంది కాబట్టి మేము రికమెండ్ చేస్తామని సార్ చెప్పడం జరిగింది.
సో ఈ రోజు ఉన్నటువంటి సమస్యల గురించి మనం ఆల్రెడీ విన్నామండి. కొంతమంది వచ్చేసి ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేశారు అంటూ వాళ్ళ హోల్డింగ్స్ని తొలగించేస్తున్నారు అని చెప్పేసి అరౌండ్ ఒక హండ్రెడ్ పీపుల్ వరకు కూడా ఇక్కడికి వచ్చి రంగనాథ్ గారిని కలిసి వాళ్ళకున్న సమస్యల పైన వివరించడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందిస్తూ రంగనాథ్ కూడా ఆల్రెడీ డాక్యుమెంటేషన్స్ అంతా కూడా రిఫర్ చేసుకున్నారు, చూసుకున్నారు, అన్ని కరెక్ట్గానే ఉన్నాయి. మీ two thousand thirteen two thousand twenty four వరకు కూడా పే చేసుకున్నవి ఏమన్నట్టు ఏవైనా ఉన్నటువంటివి అయితే అది లీగల్ అని చెప్పేసి, I mean ఇల్లీగల్ని లీగల్ అని చేసేసి అట్లా ఏమన్నా కట్ చేసి ఉంటే వాటిని కూడా ప్రాసెస్లో తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఇంకొంతమంది కూడా లైక్ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి ఏరియాస్లో పార్క్ ఏదైతే ఉందో అది ఎంక్రోచ్మెంట్ అయింది, చాలా రోజుల నుంచి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా మేము దీనికోసం ఫైట్ చేస్తున్నాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా రంగనాథ్ కమిషనర్ అన్ని వసతులు అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, అసలు ఎక్కడి నుంచి ఎన్ని ఎకరాస్ ఉండగా ఎంత ఎకరా వరకు అది ఎంక్రోచ్మెంట్ అయింది అనేది పరిశీలించి దానికి తగిన సమస్యలు, దానికి తగిన సంస్కారం కూడా పరిష్కారం కూడా చూపుతామని చెప్పారు. ఆల్రెడీ అధికారులను సైతం ఆ పనిపైన కొంతమందిని సెలెక్ట్ చేసినట్టు చెప్పి తెలుస్తుంది. అయితే మరికొద్ది రోజుల్లో దీనిపైన ఫలితాలు కూడా రానున్నాయి. నిజంగా అధికారులు అటు వెళ్ళి లైక్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఎంతవరకు ఆ ల్యాండ్ అన్నది కబ్జాకి గురైంది, ఆ పార్క్ ఎంతవరకు వినియోగించుకోవచ్చు అన్న తదితర అంశాలన్నీ కూడా బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos, reporting from Hydra office, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.